నమస్తే, హెల్త్ కేర్ కార్యక్రమానికి స్వాగతం. ఐబిఎస్ అంటే ఏమిటి? ఇది సాధారణమైన జీర్ణ సమస్యలతో ఎలా భిన్నంగా ఉంటుంది? ఐబిఎస్కి ప్రాథమిక కారణాలేమిటి? ఆహారం, జీవిత శైలి లేదా మానసిక ఒత్తిడి ఎంత మేరకు ప్రభావం చూపుతాయి? జీర్ణ సమస్యలు, పేగు కదలికల్లో మార్పులు, ఉబ్బసం, గ్యాస్ వంటి లక్షణాలేంటి? ఐబిఎస్ ఉన్నవారికి ఆహార నియమాలు ఎలా ఉండాలి? మెడికవర్ హాస్పిటల్ నుండి consultant gastroenterologist and therapeutic endoscopist doctor Jogu Kiran Kumar గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. అలాగే మీ సందేహాలకు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కు ఫోన్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
డాక్టర్ గారు, మెయిన్గా ఐబిఎస్ అంటే ఏమిటి? అంటే ఇది నార్మల్ డైజెస్టివ్ ప్రాబ్లంలా కాకుండా ఎలా భిన్నంగా ఉంటుంది?
సో బేసిక్గా ఐబిఎస్ అంటే irritable bowel syndrome.
Okay
so ఐబిఎస్లో ఏంటంటే, సో పేషెంట్ ఎట్లా ప్రజెంట్ అవుతారంటే యూజువల్గా పెయిన్, కడుపులో నొప్పి రావడము, నొప్పితో పాటు కంపల్సరీ అతనికి మోషన్ డిస్టర్బెన్సెస్ ఉండడము, లేకుంటే సో ఇంక్రీజ్ మోషన్స్ ఎక్కువ కావడము, లేకుంటే కాన్స్టిపేషన్ అంటాం, అంటే frequency తగ్గిపోవడం, దాంతోపాటు ఫ్రీక్వెన్సీతో పాటు కన్సిస్టెన్సీ చేంజ్ అవుతుంది మోషన్స్ తోటి, అంటే motion హార్డ్గా రావడము, సాఫ్ట్ రావడము, వాటర్ రావడము.
okay okay
సో ఎప్పుడైతే పేషెంట్కి కడుపు నొప్పితో పాటు మోషన్ చేంజెస్ వచ్చినప్పుడు దాన్ని మనం ఐబిఎస్గా కన్సిడర్, అంటే పాసిబిలిటీ ఆఫ్ ఐబిఎస్గా కన్సిడర్ చేస్తాం. సో యూజువల్గా ఐబిఎస్ అనేది long standing around 3 months 6 months duration ఉంటుంది పేషెంట్కి.
okay
షార్ట్ డ్యూరేషన్లో మనం ఏదైతే అక్యూట్ ఇన్ఫెక్షన్స్ కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ చూస్తుంటాం. ఐబిఎస్ అని ఎప్పుడు కన్సిడర్ చేస్తామంటే పేషెంట్స్కి 6 to 1 year duration ఉన్నప్పుడు, సో repeated attacks వస్తున్నప్పుడు, సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఐబిఎస్ అని కన్సిడర్ చేస్తాం patient possibility of IBS.
okay okay okay. అంటే మెయిన్ రీజన్స్ ఏంటి ఇది రావడానికి, ఐబిఎస్ రావడానికి?
సో ఐబిఎస్ రావడానికి ఐబిఎస్ అంటే బేసిక్గా ఇది multi system, multi other issues are involved. So basically so bowels అనేటి ఇంక్రీజ్ మూమెంట్ ఉండడం వల్ల, లేకుంటే హైపర్ యాక్టివిటీ, ఇంక్రీజ్డ్ యాక్టివిటీ ఉండడం వల్ల, సో లేకుంటే బవల్స్లో ఇన్ఫెక్షన్ ఉంటాయి కదా, infections, bacteria, so bacterial alterations వల్ల, సో బ్యాక్టీరియా ఉన్న బ్యాక్టీరియా చేంజ్ కావడం వల్ల, లేకుంటే ఫారిన్ అదర్ బ్యాక్టీరియా చేంజ్ చేయడం వల్ల, సో లేకుంటే స్ట్రెస్ వల్ల, డిప్రెషన్ వల్ల, యాంగ్జైటీ ఇష్యూస్ వల్ల, సో ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే సో బవల్ మోటిలిటీ చేంజ్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
బవల్ మోటిలిటీ చేంజ్ కావడం వల్ల పేషెంట్ అంటే ఎవ్రీ టైం సో మూమెంట్ అయినప్పుడు he'll get pain.
Okay.
So at that time he'll pass some stool or some mucus discharge, he'll pass some stool. So that is the basic pathology.
okay. Okay. అంటే మీరు చెప్పారు ఇప్పుడు స్ట్రెస్ వల్ల, మానసిక ఒత్తిడి ఏదైనా ఉంటే ఎఫెక్ట్ అవుతారు అని చెప్పి. ఏ విధంగా ఉంటుంది? అంటే ఎఫెక్టివ్నెస్ ఎంతవరకు ఉంటుంది?
సో ఎప్పుడైతే పేషెంట్కి సో మూమెంట్ డిస్టర్బెన్సెస్ అయినా, లేకుంటే అంతకుముందు ప్రియర్గా కాన్స్టిపేషన్ ఐబిఎస్ అయినా, సో బేసిక్గా ఐబిఎస్ అనేది మనం 3 కేటగిరీస్.
ఓకే.
ఒకటి కాన్స్టిపేషన్ రిలేటెడ్ ఒకటి, డయేరియా రిలేటెడ్ ఒకటి, మిక్స్డ్ రిలేటెడ్. సో కాన్స్టిపేషన్ రిలేటెడ్లో పేషెంట్ యూజువల్గా hard stools or small pellets లాగా స్టూల్స్ పాస్ చేస్తుంటాడు, విత్ పెయిన్ కూడా ఉంటుంది పేషెంట్.
ఓకే.
సో డయేరియా రిలేటెడ్ ఐబిఎస్లో so loose stools, watery stools, multiple times వెళ్ళడము diarrhoea related. Mixed, so sometimes diarrhoea అంటే some time loose stools with outside food or irritable motions or some time constipation is the mixed type.
okay.
So ఇట్లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు patient already when they are predisposed to this diarrhoea or constipation, so when వాళ్ళు స్ట్రెస్కి ఎక్స్పోజ్ అయినా, యాంగ్జైటీ అయినా, లేట్ నైట్ స్లీప్ డిస్టర్బెన్సెస్ అయినా, సో ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు so it acts as trigger.
ఓకే.
So బేసిక్గా మనం ఏమంటే గట్ బ్రెయిన్ యాక్సిస్ అంటాం.
ఓకే.
సో మన సిస్టమ్ ఉన్న గ్యాస్ట్రోఇంటెస్టినల్ సిస్టమ్ అని completely connected to brain. So both vice versa, brain also connected to gut. So any stress related events అయినా, sleepless nights, anxieties, depression, సైకోసిస్ ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు so gut motility also change అయిపోతుంది. సో ఇమీడియట్గా పేషెంట్ స్టూల్స్ పాస్ చేయడము, కాన్స్టిపేషన్ రావడము, so again will show the features of IBS symptoms.
Okay. So నార్మల్గా అంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, అలాగే గ్యాస్ ప్రాబ్లమ్స్, ఉబ్బసము ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలంటారు?
సో యూజువల్గా ఏంటంటే మనకు పేషెంట్స్ గ్యాస్ ప్రాబ్లమ్ అయినా, కడుపుబ్బరం, vomitings, motions or gas disturbance ఉంటారు కదా. సో ఎప్పుడైతే వార్నింగ్ సిమ్టమ్స్ అంటాం, అలారం సిమ్టమ్స్ అంటాం. అలారం సిమ్టమ్స్ అంటే సో పర్సిస్టెంట్ వామిటింగ్స్ అవుతున్నా, 10% of their weight loss, అంటే వెయిట్ లాస్ 3 మంత్స్లో 10% వాళ్ళు ఉన్న 60 kgs ఉంటే 6 kgs weight loss.
okay. ఓకే. caller ఉన్నారు సార్, మనం మాట్లాడదాం ఒకసారి. భాస్కర్ గారు విజయనగరం నుంచి. హాయ్ అండి భాస్కర్ గారు.
సార్, కనెక్షన్ కలుపుతారా?
భాస్కర్ గారు, డాక్టర్ గారు ఉన్నారు, మీ సమస్య చెప్పండి.
నమస్కారం భాస్కర్ గారు, చెప్పండి.
నమస్తే అమ్మా. నమస్తే.
చెప్పండి.
డాక్టర్ గారు చెప్పిన సింప్టమ్స్ అన్నీ నాకు దగ్గరగా ఉన్నాయండి. మీరు చెప్పే సింప్టమ్స్ అన్నీ నాకు ఇది ఐబిఎస్, నాకు ఐబిఎస్ అనిపిస్తుందండి.
ఓకే, ఐబిఎస్ ఉన్నట్టుగా డౌట్ ఉంది నాకు అని చెప్తున్నారు.
హలో
హలో.
హలో,
హలో చెప్పండి.
మీరు చెప్పేవన్నీ నాకు సింప్టమ్స్ దగ్గరగా ఉన్నాయి. నాకు కొద్దిగా హైపర్ టెన్షన్ ఉంది.
ఓకే. సో మీకు అట్లా ఐబిఎస్గా ఉన్నట్టు అనిపించినప్పుడు, డౌట్ అనిపించినప్పుడు, so first we need to diagnose.
హలో.
So IBS అనేది మనం ఎట్లా డయాగ్నోస్ చేస్తామంటే, so we need to rule out other diseases also.
Okay.
So మీకు గ్యాస్ ప్రాబ్లం అయినా, కడుపులో మంట, అట్లా మోషన్స్ అట్లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు సో మనం ఎండోస్కోపీ చేయడము, సో ఎండోస్కోపీ చేసి అల్సర్స్ అట్లాంటివి ఏమన్నా చూసుకోవడము, సో స్మాల్ బౌల్ చిన్న పేగులు చూసుకోవాలి, చిన్న పేగులకి సిటీ స్కాన్ చేసి ఎనీ స్మాల్ బౌల్ చిన్న పేగులలో ఏమైనా ఇష్యూ ఉన్నాయా చూసుకోవడము, అండ్ కొలనోస్కోపీ అంటాం. సో పెద్ద పేగులలో ఏమైనా అల్సర్స్ ఉన్నాయా, అదర్ ఇష్యూస్ ఇవన్నీ చూసుకున్నాక, so any other cancers, ulcers అట్లాంటివి ఏం లేనప్పుడు సో వేరే పాథలాజికల్ ఏం కండిషన్స్ లేనప్పుడు, so is having only symptoms of pain and related with stools, then we'll label it as possibly IBS.
Okay. So తనకేంటంటే డౌట్ ఉంది అని చెప్పేసి. సో భాస్కర్ గారు, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మెడికవర్ హాస్పిటల్ని అలాగే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మాట్లాడండి అండ్ విజిట్ చేయండి, తప్పకుండా సొల్యూషన్ అయితే ఉంటుంది. సో డాక్టర్ గారు చెప్పండి, గ్యాస్ వంటి లక్షణాలు ఎక్కువ అయిపోయి ఉంటాయి. సో అలాంటప్పుడు అంటే ఏ స్టేజ్లో వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలంటారు?
సో అదే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కదా, alarm symptoms or warning features అంటే వెయిట్ లాస్ ఉన్నప్పుడు, 10% ఆఫ్ వెయిట్ లాస్ ఉన్నప్పుడు, లేకుంటే బ్లడ్ వామిటింగ్స్ అయినప్పుడు, లేకుంటే పర్సిస్టెంట్గా మోషన్స్ కంట్రోల్ అంటే యూజువల్గా 1 or 2 డేస్లో కంట్రోల్ అయితే ఇన్ఫెక్టివ్ డిసీజ్లో 1 or 2 డేస్లో కంట్రోల్ అయిపోతాయి విత్ మినిమల్ మెడిసిన్స్.
ఓకే.
అట్లా కాకుండా పర్సిస్టెంట్గా over period of 6 weeks, 3 weeks ఉన్నప్పుడు, లేకుంటే family history of any family member having cancers, అంటే క్యాన్సర్స్ ఉన్నప్పుడు, సో జిఐ క్యాన్సర్స్ అన్ని most of the cancers irritable ఉంటాయి, సో ఇన్హెరిటబుల్ ఉంటాయి.
ఓకే.
సో ఏంటంటే సో అట్లా ఫ్యామిలీలో హిస్టరీ ఆఫ్ క్యాన్సర్స్ ఉన్నా, సో ఇట్లాంటి ఏమైనా ఉన్నప్పుడు they need to consult the doctor.
okay. Okay. So ఇప్పుడు ఐబిఎస్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోకుండా ఉండాలంటారు?
So IBS is basically మనము మాట్లాడుకున్నట్టు బవల్ మోటిలిటీకి సంబంధించిన matter. So good food is enough. Good food is means low FODMAP diet అంటాం. So they can search low FODMAP diet. So grossly low FODMAP diet అంటే సో ప్రోటీన్స్లో they can take chicken or eggs, but they should avoid that is fermented fried fish food.
Okay.
So in case of fruits, they can take watermelon, other fruits, but means pineapple they can take.
Okay.
So some foods they need to avoid.
Okay.
So in case of coming to fats, they can take normal sunflower oil, other oils, but they need to avoid nuts like almonds, pistas, they need to avoid these.
Okay.
So fiber, they can take carrot, cucumber. So they need to avoid what will call velulli, onions, they need to avoid these things.
Okay.
So there are some foods clearly we by avoiding those foods we can reduce the IBS symptoms. Those are will called as a high FODMAP diet.
Okay.
So we need to follow the low FODMAP diet.
Okay.
So they will decrease the symptoms. But IBS is a long standing disease. So if they control these foods, though the symptoms will be go be very minimal.
Okay. అంటే ఇప్పుడు ఎక్కువగా ప్రోబయోటిక్స్, ప్రీబయోటిక్స్ అని ఎక్కువగా వినిపిస్తున్నాయి. సో అవి నిజంగా మన ఐబిఎస్ని కంట్రోల్ చేస్తాయా?
So IBS ప్యాథోజెనిసిస్లో bacteria నేను చెప్పాను కదా, సో మన గట్ సిస్టంలో మిలియన్స్ ట్రిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటాయి. So every bacteria has a role in the pathogenesis of, అంటే మనం రొటీన్ ఫుడ్ తీసుకుంటాం కదా డైజెషన్కి, సో బ్యాక్టీరియా చాలా రోల్ ఉంటుంది.
అవును.
సో ఈ బ్యాక్టీరియా ఆల్టర్ అయినప్పుడు ఏంటంటే మనకి మెటబాలైట్స్ చేంజ్ కావడం వల్ల మూమెంట్స్ బౌల్ మూమెంట్ పెరగడము, కంట్రాక్షన్స్ వచ్చి పెయిన్ రావడం ఇట్లాంటివి జరుగుతాయి.
Okay.
So ఈ ఐబిఎస్ ప్యాథోజెనిసిస్లో bacteria has a very much role.
Okay.
So మనం మోషన్స్ ఇన్ఫెక్షన్స్ అయినప్పుడు, మోషన్స్ అయినప్పుడు ఈ బ్యాక్టీరియా చేంజ్ అయిపోతుంటాయి. చేంజ్ అయినప్పుడు if you replace with good bacteria, that is probiotics, you call probiotics.
Okay. Okay.
So probiotic if మనం ప్రోబయోటిక్స్ రిప్లేస్ చేసినప్పుడు ఏంటంటే, సో పాథలాజికల్ బ్యాక్టీరియా అంటే డిసీజ్ కాజింగ్ బ్యాక్టీరియాను చేంజ్ చేసి మనం నార్మల్ బ్యాక్టీరియాను కొలనైజ్ చేస్తాం.
Okay.
So that pathogenesis will be altered.
Normal. Okay.
And prebiotics means prebiotics nothing but medium for probiotics.
Okay.
So మనం ఇచ్చిన బ్యాక్టీరియా గ్రో కావడానికి అదొక సబ్స్టెన్స్.
Okay.
So అప్పుడు ఏంటంటే బ్యాక్టీరియా చేంజ్ అయిపోయి, సో గుడ్ బ్యాక్టీరియా ఉండడం వల్ల సో మనకు మూమెంట్స్, మొటిలిటీ, పెయిన్ అన్ని తగ్గిపోతాయి. సో ఇంతకుముందు మనం అన్నట్టు gut brain axis. So good bacteria ఉండి మొటిలిటీ తగ్గిపోయి ఉన్నప్పుడు so good functioning of psychiatry issues తగ్గడము, So stress, depression ఇవన్నీ two way relationship.
Okay. Okay.
So with this probiotics and prebiotics, so IBS will be control and also motions అయినా, so other psychological issues also settle.
Okay. Doctor, ఇప్పుడు నార్మల్గా ఐబిఎస్ని పర్మనెంట్గా నియంత్రించవచ్చా, లేదంటే దాన్ని అలాగే కంట్రోల్ చేసుకుంటూనే ఉండాలా life long?
So it is a treatable disease, but we should be, it should be in the control. So we try to maintain control all food habits and so maintain the good habits.
Okay. Okay.
So అంటే మనము స్ట్రెస్ అంటే బేసిక్గా మనం ఐబిఎస్ని కంట్రోల్ చేయడానికి సో ఒకటి డైట్, నేను చెప్పినట్టు లో ఫుడ్ మ్యాప్ డైట్ తీసుకోవడము, ఇంకోటి స్ట్రెస్ తగ్గించుకోవడము, యోగా, మెడిటేషన్ ఇవి చేసుకోవడము.
Okay.
So physical activity. So physical activity will release good hormones.
Okay.
So it will influence the brain. So anyway, I told gut brain axis.
Okay.
So if you are feel happy or stress free, so gut will be, it is friendly.
Okay.
So other issue, other thing is, so whenever they'll after diagnosis, when they pass motions, vomiting, loose motions అట్లా అయినప్పుడు సో మోషన్స్కి మెడిసిన్స్ తీసుకోవడము. సో పెయిన్ అని చెప్పాను కదా, పెయిన్కి యాంటీస్పాస్మోడిక్స్ ఉంటాయి, టెంపరీగా పెయిన్ తగ్గించని మోషన్స్ ఉంటాయి.
Okay. Okay.
So ఒకవేళ కాన్స్టిపేషన్ రిలేటెడ్ ఐబిఎస్ అయితే మోషన్ ఫ్రీ ఉంచుకోవడానికి లగ్జేటివ్స్ అని చెప్తాం.
Okay.
So లగ్జేటివ్స్ వాడడం. నెక్స్ట్ is psychological medicines, అంటే సైకాట్రీ ఇష్యూస్ ఉన్నాయి, పేషెంట్కి ఐబిఎస్ ఉంది, డిప్రెషన్స్ ఉన్నాయి. So we need to give depressive medicine, anti depressive medicines.
Okay.
So stress issues ఉన్నాయి, సో స్ట్రెస్ ఫ్రీ ఇవ్వడానికి medicines. So anxiety.
So caller ఉన్నారు, ఒకసారి మాట్లాడతాము. సో మహమ్మద్ గారు మహబూబ్ నగర్ నుంచి. మహమ్మద్ గారు చెప్పండి,
హలో.
చెప్పండి, డాక్టర్ ఉన్నారు, మీ సమస్య చెప్పండి. మహమ్మద్ గారు మీరు కొంచెం టీవీ వాల్యూమ్ తక్కువ పెట్టి డాక్టర్తో చెప్పండి, మీ సమస్యను చెప్పండి.
హలో. ఓకే డాక్టర్ గారు, నాకు ఈ ఫ్రై ఫిష్.
Okay madam, okay madam, okay.
చెప్పండి.
Hello sir, hello sir,
Hello చెప్పండి.
హలో
చెప్పండి.
సార్, నాకు ఇది ఫిష్ ఫ్రై, చికెన్, మటన్ అవి తిన్నప్పుడు కాస్త కడుపు ఉబ్బి కొంచెం ఆయాసం వస్తుందండి.
ఓకే ఓకే.
అవి అవాయిడ్ చేసి వెజిటేబుల్స్ అవి ఇవి తిన్నప్పుడు మళ్ళీ మామూలుగానే ఉంటుంది సార్. అయితే ఇది ఏం ప్రాబ్లం సార్ ఇది?
సో మీకు వామిటింగ్స్ అట్లా ఏమైనా ఉన్నాయండి? వామిటింగ్స్, మోషన్స్ అవి ఫిష్ అట్లా తిన్నప్పుడు ఏం ప్రాబ్లం అవుతుంది? మోషన్స్ అవుతాయా?
సార్ నాకు వామిటింగ్స్ ఉండవు, వామిటింగ్ సిమ్టమ్స్ ఉండవు సార్. తర్వాత స్టమక్ పెయిన్ కూడా ఉండదు సార్ నాకు.
ఓకే
అయితే ఈ ఫ్రైడ్ ఐటమ్స్ ఉంటాయి కదా సార్, ఇవి చికెన్, మటన్, తర్వాత ఫిష్ ఫ్రై, అలాంటివి తిన్నప్పుడు మాత్రమే కొద్దిగా కడుపు ఉబ్బి కొంచెం అసౌకర్యానికి గురి అవుతుంది సార్.
ఓకే. సో ఏమైనా వెయిట్ లాస్ అయ్యారా మహమ్మద్ గారు?
ఇది పెంటా 40 అటువంటివి ఏమన్నా వేస్తున్నప్పుడు కంట్రోల్ అయిపోతుంది సార్.
ఓకే. సో ఎన్ని రోజులుగా బాధపడుతున్నారు మీ ప్రాబ్లం తోటి?
ఇది దాదాపు చాలా రోజులు ఉంటుంది సార్ ఇది.
సో వెయిట్ లాస్ ఏమైనా అయ్యారా రీసెంట్గా?
సార్
వెయిట్ లాస్ ఏమైనా అయ్యారా?
ఏం చేయలేదు సార్.
వెయిట్ ఏం లాస్ కాలేదు.
సార్
వెయిట్ ఏమైనా లాస్ అయ్యారా అని అడుగుతున్నాను.
లేదు సార్, వెయిట్ ఏం లాస్ అయ్యలేదు సార్. నేను 20 ఇయర్స్ నుంచి నేను 52 kgs ఉన్నాను సార్, 20-25 ఇయర్స్ నుంచి.
ఓకే, ఎప్పుడైనా మీకు
తర్వాత షుగర్ లేదు, బీపీ లేదు సార్ నాకు.
ఓకే. సో
షుగర్ లేదు, బీపీ లేదు, మోకాలు నొప్పులు లేవు, ఏం లేవు సార్.
ఓకే, మీరు ఎప్పుడైనా గ్యాస్ట్రో డాక్టర్ని సంప్రదించారా? ఎండోస్కోపీ అయినా కొలనోస్కోపీ అయినా ఏమైనా అయ్యాయా? స్కానింగ్ అయినా ఏమైనా అయ్యాయా?
లేదు సార్, డాక్టర్ గారు ఇదంతా పొట్ట అంత నొక్కి చూసి ఇచ్చేసి మీరు ఈ ఐటమ్స్ అవాయిడ్ చేయండి, ఏం లేదు పోనీ అని పంపించేశారు సార్.
ఓకే ఓకే సరే. మీరు చెప్పినట్టు మీకు ఫస్ట్ మనము లోపల ఆర్గానిక్ డిసీజ్ ఏముందో చూడడానికి సో ఎండోస్కోపీ అండ్ ఒక అల్ట్రాసౌండ్ స్కానింగ్ అండ్ కొలనోస్కోపీ చూడాలండి. సో పేగులలో అల్సర్స్ అట్లా ఏమైనా ఉన్నాయా, లేకుంటే సో ఓన్లీ ఇరిటబుల్ వల్లనే, ఇరిటబిలిటీ ఫుడ్ వల్ల ఇరిటబుల్ వల్లనే వస్తుందా మనం చూడాలి. ఒకవేళ ఈ టెస్ట్లన్నీ మీకు నార్మలే ఉండుంటే, సో ఇప్పుడు మనం ఫుడ్ హ్యాబిట్స్లో చెప్పిన battered fish. So battered fish is the stimulant.
Okay.
So it is high FODMAP diet. So if is predispose previously ఐబిఎస్ అట్లా ఏమైనా ఉండి are prone to IBS ఉన్నప్పుడు బ్యాటర్డ్ ఫుడ్ అయినా ఫ్రైడ్ ఫుడ్స్ అయినా, so they will stimulate the motility. So patient will pain రావడము, మోషన్స్ కావడము. సో వన్స్ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ వెళ్ళిపోగానే he'll be having normal, so he's not losing any weight.
Okay.
So that's why he's maintaining same weight. If any pathology, any ulcers, cancers, tumors అట్లా ఏమైనా ఉంటే so he'll lose weight.
Okay. So బరువు ఎక్కువగా ఉంటే, ఒకవేళ బరువు తగ్గుంటే ఇది కొంచెం ఎఫెక్ట్ అవ్వచ్చు, లేకపోతే నార్మలే. ఫుడ్ హ్యాబిట్స్ కొంచెం చేంజ్ చేసుకోండి అని చెప్తున్నారు డాక్టర్ గారు. మీకు ఇంకా అలాగే సమస్య అలాగే ఉంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకోండి. డాక్టర్ గారు, ఇప్పుడు ఐబిఎస్ గురించి మాట్లాడుకుంటున్నాం. సో అది అంటే లైఫ్ లాంగ్ అలాగే ఉంటుందా, ట్రీటబుల్ అని చెప్పేసి, సో నియంత్రించవచ్చు అని చెప్తున్నారు.
ఉండొచ్చు.
దానికి సంబంధించి అంటే మెడికేషన్ ఎలా ఇస్తారు? ఇప్పుడు థైరాయిడ్కి మనకి ఎంజీస్లలో ఇస్తారు కొంత మెడికేషన్, సో అలా ఏమన్నా ఇస్తారా లేకపోతే ఏంటి?
ఓకే, అదే అంటే ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు main diet and other background any stress issues, anxiety. So we need to address all the issues, other diseases అంటే other issues also, stress, anxiety.
okay.
వాటితో పాటు పేషెంట్కి ప్రిడామినెంట్ పెయిన్ సిమ్టమ్ ఉన్నప్పుడు మనం యాంటీస్పాస్మోడిక్ మెడిసిన్స్ ఇస్తాం.
ఓకే.
పేషెంట్ నీడ్ బట్టి 2 weeks, 3 weeks antispasmodic medicines ఇస్తాం. ఒకవేళ పేషెంట్ లూజ్ స్టూల్స్ ఉన్నారనుకో, మోషన్స్ ఎక్కువ వెళ్తున్నారు అనుకోండి, so probiotics and prebiotics, particular probiotics, prebiotics 4 to 8 weeks prescribe చేస్తాం.
okay. Okay.
So that we can alter the gut bacteria. So repeated episodes రాకుండా ఉంటాయి. సో ఇంకా కొన్ని గట్ స్పెసిఫిక్ యాంటీబయాటిక్ ఉంటాయి, రిఫాక్సిమిన్ అంటాం. సో వాటి ఇవ్వడం వల్ల కూడా ఏంటంటే పాథలాజికల్ బ్యాక్టీరియా తగ్గిపోయి సో Good bacteria develop అవుతాయి.
Okay.
So that repeated frequency episode తగ్గిపోతాయి. సో ఒకవేళ పేషెంట్ కాన్స్టిపేషన్ ఉంటే సో టెంపరీగా లగ్జేటివ్స్ యాడ్ చేస్తాము.
Okay sir, మళ్ళీ ఇంకొక కాలర్ ఉన్నారు, మనం మాట్లాడతాం.
so
హరీష్ గారు నెల్లూరు నుంచి. హరీష్ గారు చెప్పండి.
హలో.
చెప్పండి, డాక్టర్ ఉన్నారు, మాట్లాడండి.
Okay. Hello sir.
Hello, చెప్పండి హరీష్ గారు.
హలో సార్, నాకు ఒక 10 years back ఈ లెఫ్ట్ సైడ్లో మన హార్ట్ కొంచెం కింద పెయిన్ ఉంటుంది కదా సార్, అక్కడ కొంచెం ఈ పెయిన్తో గుచ్చినట్టు అట్లా పెయిన్ వచ్చేది సార్.
ఓకే
అప్పుడు ఎండోస్కోపీ తీశారు.
ఓకే
అది పేగు అది కొంచెం ఎలాబరేట్ అయింది, అదేం కాదని చెప్పి డ్రెగోటి ట్యాబ్లెట్ ఇచ్చారు సార్.
ఓకే
తర్వాత ఒక 1 వీక్ ఇట్లా మజ్జిగ మాత్రమే తినండి అని చెప్పారు. తర్వాత తగ్గిపోయింది సార్. ఇప్పుడు మళ్ళీ సేమ్ 10 years తర్వాత మళ్ళీ ఇప్పుడు అట్లా అనిపిస్తుంది.
ఓకే
నేను ఆ ట్యాబ్లెట్ కూడా ఎప్పుడన్నా ఈ ట్రాన్స్ఫర్ డిఎస్ఆర్ వాడుతుంది సార్.
ఓకే
కొంచెం తిన్నా నాకు పొట్ట ఉబ్బినట్టుగా అట్లా ఉబ్బరంగా అట్లా ఉంటుంది.
తక్కువ తింటున్నాను సార్, ఎక్కువ తినలేకపోతున్నాను, ఆకలి అనిపించట్లేదు.
ఓకే, ఏజ్ ఎంత ఉంటారండి మీరు?
నేను 70 అట్లా ఉంటాను సార్, 73 ఉన్నాను, ఇప్పుడు 71 అట్లా 1 or 2 kg అంతే.
7. ఓకే, 71 ఉన్నారు. సో
ఒక 4 days back 71
ఇబ్బందులన్నీ రీసెంట్గా ఎప్పటి నుంచి, ఎన్ని వీక్స్ నుంచి ఉన్నాయి ప్రాబ్లమ్స్?
సార్. ఒక 3 months నుంచి అట్లా అనిపిస్తుంది సార్.
3 months ఉన్నాయి. సో వామిటింగ్స్ ఏమైనా అవుతున్నాయండి? వామిటింగ్స్
ఎప్పుడన్నా సార్ నాకు అప్పుడప్పుడు హెడ్ ఏక్ వస్తుంది సార్, అది దానివల్ల అవుతుందా దీనివల్ల అనేది తెలియదు.
ఎప్పుడన్నా?
అంటే ఆ మొత్తం ఆ తిన్నదంతా కూడా వామిటింగ్ అయిపోతుంది.
సో వామిటింగ్లో ఫుడ్ ఏమొస్తుందండి? ముందు రోజు తిన్నది వస్తుందా లేకుంటే
అంతకు ముందే అంటే ఆ రోజు తిన్నిందే ఉంటుంది.
ఆ రోజు తిన్నది మొత్తం వచ్చేస్తుందా వామిటింగ్?
అంటే నేను నాకు ఆఫ్టర్నూన్ అట్లా లంచ్ చేశాను సార్, ఈవినింగ్ అట్లా ఉన్నప్పుడు ఆ ఆఫ్టర్నూన్ తిన్నా సార్, తినేది కాదు
ఓకే, సో అదే అండి, మీ సిచ్యువేషన్లో వెయిట్ ఏమైనా తగ్గారా అండి?
సార్. ఒక 1, 1.5 2 kgs మధ్యలో అట్లా వెయిట్ లాస్ అయితే అయిందంట.
ఎంత ఉన్నారండి?
అంటే ఇప్పుడు 73 ఉన్నాను, ఇప్పుడు 71 ఉన్నాను.
ఓకే, సో ఒక 2 kgs తగ్గారు. సో అదే అండి మీ సిచ్యువేషన్లో సో మనం సో అంటే వామిటింగ్స్ ఉన్నాయి. So it is also warning sign. So first issue is your age. Your age is very prone for any tumours అయినా ఫస్ట్ చూడాలి మనం. ఎండోస్కోపీ ఒకటి అవసరం అండి మీకు, ఎందుకంటే మీ ఏజ్లో 60 above 50 years high risk for malignancies. So weight loss ఉంది, ప్లస్ వామిటింగ్స్ ఉన్నాయి కదా. వామిటింగ్స్లో ఏంటంటే మనకి లోపల చిన్న చిన్న ట్యూమర్స్ అట్లాంటి ఏమైనా అబ్స్ట్రక్షన్ ఉన్న వామిటింగ్స్ అయ్యే పాసిబిలిటీ ఉంది. సో అల్సర్స్ కూడా ఉండొచ్చు. సో గ్యాస్ట్రిక్ అల్సర్స్ అంటాము, డియోడినల్ అల్సర్స్ అంటాము. సో అల్సర్స్ ఫామ్ అయ్యి మన స్టమక్ అంటాం కదా, స్టమక్ are డియోడినంలో చిన్న పేగు దగ్గర, పేగుల దగ్గర అల్సర్ లాగా ఫామ్ అయ్యి నేరో అయిపోతాయి. అట్లాంటి సిచ్యువేషన్లో వామిటింగ్స్ వస్తాయి. సో ఒక ఎండోస్కోపీ ఒకటి అవసరం. ఎండోస్కోపీ చేసుకున్నాక సో మనకి based on that you can treat the ulcers ఉంటే అల్సర్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
Treatment. Okay.
So need not be this is IBS. So ఎందుకంటే చెస్ట్ పెయిన్ చెప్తున్నారు, వామిటింగ్స్ ఉన్నాయి. సో ఐబిఎస్లో యూజువల్గా patient have pain in the abdomen, అంటే కడుపులో నొప్పి ఉండడము, మోషన్స్ అట్లా ఉంటాయి.
Okay. Okay.
యూజువల్ మోషన్స్ అయినా కాన్స్టిపేషన్ అయినా.
ఓకే. సో హరీష్ గారు, మీకు ఎండోస్కోపీ అనేది అయితే సజెస్ట్ చేస్తున్నారు డాక్టర్ గారు. మీకు సివియర్గా అలాంటి పెయిన్ ఉంటే కనుక దానికి మీరు వెళ్ళొచ్చు. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా లేకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, ఒకసారి విజిట్ చేయండి. మెడికవర్ హాస్పిటల్ నుంచి మీకు బెస్ట్ ట్రీట్మెంట్ అయితే దొరుకుతుంది. డాక్టర్ గారు, ఇప్పుడు మహిళల్లో ఎక్కువ ఐబిఎస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, కనిపిస్తున్నాయి. సో వాటికి రీజన్స్ ఏంటి?
సో లైక్ అదర్స్ ఏంటంటే సో స్ట్రెస్ ఇష్యూస్, వాటితో పాటు స్ట్రెస్ అండ్ డిప్రెషన్, యాంగ్జైటీతో పాటు సో హార్మోనల్ డిస్టర్బెన్సెస్ వల్ల, మెన్స్ట్రల్ డిస్టర్బెన్సెస్ వల్ల, ప్రీ మెన్స్ట్రల్ సిండ్రోమ్ వల్ల. So they act as a triggering event.
Okay.
So per se they won't cause, but they may cause trigger the previous, or they are having previous symptoms, so it will trigger the repeated events.
Okay. So comparatively ఎక్కువ లేడీస్కే వస్తుందంటారా ఎలా?
అంటే సో కొద్దిగా లేడీస్కి, but it is not particularly ladies, it can be happen any one.
Okay. So Srinivas గారు కాలర్ ఉన్నారు. శ్రీనివాస్ గారు చెప్పండి. హలో
హలో.
శ్రీనివాస్ గారు, చెప్పండి, మాట్లాడండి, డాక్టర్ ఉన్నారు కదా.
మేము సిరిసిల్ల నుంచి చేస్తున్నాం మేడం.
ఓకే
హలో.
చెప్పండి.
అయితే మాకు కొంచెం కడుపు నొప్పి ఉంది మేడం.
ఓకే
ఓకే చెప్పండి, డాక్టర్ గారు వింటున్నారు, చెప్పండి.
మాకు కడుపు నొప్పి ఉందని తెలిసి చేస్తున్నాం.
ఓకే. ఎక్కడ నొప్పి వస్తుందమ్మా? కడుపు, పొత్తి కడుపులో వస్తుందా, మధ్యలోనా, కిందనా?
అయితే బొడ్డు సైడ్ కింద ఈ కుడి వైపు నొస్తుంది సార్.
ఓకే. ఎన్ని రోజుల నుంచి ఉంది నొప్పి?
ఇది పొత్తి కడుపులోనే సైడ్కు కుడి సైడు.
ఎన్ని రోజుల నుంచి ఉందమ్మా నొప్పి?
ఇది మెల్లగా అంటే ఒక 5-6 నెలలు అవుతుంది సార్.
సో వామిటింగ్స్, మోషన్స్ అట్లా ఏమన్నా అవుతున్నాయా?
వామిటింగ్ మోషన్స్ ఏం లేదు.
ఓకే
ఎందుకంటే కాకపోతే ఏంటంటే నాకు మోషన్స్ ఫ్రీగా ఉండడం లేదు ఒకటి.
ఓకే. యూరిన్లో మంట అట్లా ఏమైనా ఉందా?
యూరిన్ మంట అంటే ఎప్పుడో ఒకసారి ఇట్లా కొంచెం వేడి వస్తువులు తింటే ఇదవుతుంది కానీ
ఓకే.
లేకపోతే కాదు సార్.
సో మోషన్ ఫ్రీగా ఉండదంటే ఎప్పుడు రోజు వెళ్ళరా? హార్డ్ వస్తుందా?
రోజు వెళ్ళడం లేదు, కొంచెం మోషన్స్ ఫ్రీ ఉంటలేదు.
ఓకే. బ్లడ్ పోయడము, చీమ్ పోయడం అట్లా ఏం లేదు కదా మోషన్లో?
బ్లడ్ ఇట్లా ఏం లేదు సార్.
వెయిట్ ఏమైనా తగ్గారా?
రోజు
వెయిట్ ఏమైనా తగ్గారా అమ్మా?
వెయిట్ తగ్గినాం కొంచెము.
ఓకే
అంటే ఇంతకన్నా ముందు 69 అన్నట్లు ఉంటే 50 దాకా అన్నట్లు, 55 అన్నట్లు వచ్చినాం సార్.
ఓకే. అంటే ఈ మధ్యలో తగ్గారా? లాస్ట్ 3-4 మంత్స్లో ఏమైనా తగ్గారా? చాలా రోజుల నుంచి ఉన్నదా?
ఈ మధ్యలో మళ్ళీ ఏం తగ్గలేదు, కాకపోతే అంతే ఉన్నాము. ఏదన్నా ఇట్లా కొంచెం వస్తువులది పులుసులది తింటేనే ఏదన్నా అరగకపోవడం, అన్నము ఇట్లా అరుగుతలేదు సార్.
ఓకే ఓకే. అదే అమ్మా, మీకు ఒకటి డైజెషన్ ప్రాబ్లం ఉంది, ఇండైజెషను. సో దాంతోపాటు క్రానిక్ కాన్స్టిపేషన్ అంటాము. So long standing, she's having long standing constipation, కొద్దిగా వెయిట్ లాస్ కూడా ఉన్నారు. సో మనకి అంటే before labelling IBS or other diagnosis, so we need to see any pathological disease going on not inside. So ఒక ఎండోస్కోపీ అవసరము. సో ఇండైజెషన్ ఉంది, వెయిట్ లాస్ ఉన్నారు కాబట్టి, సో అల్సర్స్ ఉన్నా, ఫుడ్ పైప్లో ఎక్కడ ఎరోజన్, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ సో ఇండైజెషన్ ఉంటుంది. సో కాన్స్టిపేషన్ అంటాం. కాన్స్టిపేషన్ యూజువల్గా పెద్ద పేగులలో సో ఎనీ అబ్స్ట్రక్షన్స్ ఉన్నా, సో ఏజ్ బట్టి, So any thyroid అట్లాంటివి ఉన్నా, షుగర్ అట్లాంటివి ఉన్నా, మూమెంట్, సో మనము కొలనోస్కోపీ ఒకటి అవసరం.
Okay. Okay.
So అవి చూసుకోవాలి. We need to see those things and then we can treat accordingly.
Okay. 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 So doctor గారు, ఇప్పుడు అంటే ఐబిఎస్కి ఓన్లీ మెడిసిన్సే వాడాలా, లేకపోతే మెడిటేషన్, యోగా ఇలాంటివి చేస్తే ఏమన్నా ఫలితం ఉంటుందంటారా?
సో అక్యూట్ ఎపిసోడ్స్ వచ్చినప్పుడు మెడిసిన్స్, సో పెయిన్ ఉన్నప్పుడు పేషెంట్కి యాంటీస్పాస్మోటిక్స్ ఇస్తాము, డైరియాకి చెప్పినట్టు ప్రోబయోటిక్స్, కాన్స్టిపేషన్కి లగ్జేటివ్స్ అండ్ డైట్ మాత్రం ఎప్పటికీ కంటిన్యూ చేసుకుంటూ, సో యోగా, మెడిసిన్స్ అనేది ట్రిగ్గరింగ్ లేకుండా, so they can maintain lead normal life. So repeated episodes లేకుండా if they follow yoga or meditation, so repeat even with outside food or some so triggers లేకుండా they can maintain.
Okay. So sir, ఇప్పుడు మెడికవర్ హాస్పిటల్లో ఐబిఎస్కి సంబంధించి ఎలాంటి అంటే ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టుగా ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది?
సో అంటే ఐబిఎస్ అనే కాదు, ఎనీ గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ఎవాల్యుయేషన్కైనా సో మన దగ్గర అడ్వాన్స్ ఎండోస్కోపీ సిస్టమ్స్ ఉన్నాయి.
Okay.
So and colonoscopy and advance small bowel చేయడానికి enterography, CT enterography and MR enterography ఉన్నాయి. సో Pathological disease ఏమున్నా చూడడానికి.
Okay.
సో ఇంకా అండ్ యానోరెక్టల్ మానోమెట్రీ అంటాం.
Okay.
So యూజువల్గా కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే సో మోషన్ పాత్ క్లియర్ ఉన్నా కానీ సో కోఆర్డినేషన్ ఉండదు. సో వాళ్ళు మోషన్ చాలాసేపు ప్రొలాంగ్డ్ కూర్చో, చాలాసేపు around 20 to half an hour సేపు కూర్చోవడము, స్ట్రెయిన్ చేయడము, ఎక్సెస్ స్ట్రెయినింగ్ సో ఉండడం వల్ల ఫోన్, మొబైల్స్ అట్లా యూజ్ చేయడము వాష్రూమ్స్లో, అట్లాంటి ఇష్యూస్ వల్ల ఏంటంటే so they are not train proper, toilet training సరిగా ఉండడం, ఇట్లాంటి ఇష్యూస్ వల్ల ఏంటంటే సో కోఆర్డినేషన్ ఉండదు.
Okay. Okay.
సో దాన్ని మనం మానోమెట్రీతో చూడొచ్చు. అంటే ఒక బెలూన్ పాస్ చేసి క్యాథెటర్లో సిస్టంలో చూస్తాం మనం. సో కోఆర్డినేషన్ సరిగా ఉందా లేదా. సో కోఆర్డినేషన్ లేదనుకోండి, సో మనకి మోషన్ పాత్ మొత్తం క్లియర్ ఉన్నా కానీ So motion సరిగా రాదు కిందికి.
Okay.
అలాంటప్పుడు మనం వాళ్ళకి విజువల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా will train them.
Okay.
So motion pass చేయండి అని, అంటే విడిచిపెట్టండి అని, లూజ్ చేయండి అని, సో కంప్లీట్గా ఎవాక్యుయేట్, so we can train them.
Okay.
So 2 to 3 దీన్ని బయోఫీడ్బ్యాక్ అంటాం. సో ఇది కూడా ఉంది మన దగ్గర. So they can after going home they can practice and they can lead normal motion, they can pass.
Okay. Doctor గారు, ఇప్పుడు అంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్ వల్ల చాలా ఫుడ్ అసలు మెయింటైన్ చేయరు, డైట్ ఫుడ్ అనేది అసలు మెయింటైన్ చేయరు. అది మెయిన్గా మన డైజెస్టివ్ సిస్టమ్ పైనే ఫస్ట్ ఎఫెక్ట్ చేసేది. సో వాళ్ళకి మీరు ఏ విధంగా సజెషన్స్ ఇస్తారు?
సో అంటే IBS or any gastrointestinal system, so we need to avoid any outside food. Those are preservatives will be there, or any spicy food. So they will trigger the reflux అయినా ఫుడ్ పైకి రావడం, రిఫ్లక్స్ అండ్ ఇంక్రీజ్ మోషన్స్,
okay.
And also vomitings అట్లా రావడము.
Okay.
So we need to avoid outside food and low salt diet. So low salt diet is good.
Okay.
And vegetables, preferably fresh fruit vegetables, predominant diet, fiber maintain చేయడం. So we are talking about constipation, diarrhoea, these things, no? So ఫుడ్లో అట్లీస్ట్ ఒక 30 to 40% fiber ఉండేట్టు, అంటే simple vegetables, routine vegetables or some carrot, cucumber వాటితో అట్లీస్ట్ మన డైట్లో ఒక 30 to 40% ఉండేట్టు చూసుకోవడం.
Okay. Okay.
And other is avoiding milk. So most of the Indians అయినా Asians are, so there are lactose intolerance by birth, they are lactose intolerance. So మనకి బ్లోటింగ్, Motions ఇట్లాంటి ఏమి ఉండొద్దు అంటే milk they need to avoid all ages except some 6 months, 1 year.
Okay sir. Okay. Yes.
Other than that, so adults or children, better to avoid milk. So when the and fruits, fiber and proteins, when proteins they can take.
Okay. Okay. Thank you. Okay sir, thank you so much sir, చాలా బాగా చెప్పారు. సో చూసారు కదండి, ఐబిఎస్కి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు. అండ్ ఒకసారి మెడికవర్ హాస్పిటల్ని విజిట్ చేయండి, తప్పకుండా మీకు మంచి ట్రీట్మెంట్ అయితే దొరుకుతుంది. ఇది ఇవాళ హెల్త్ కేర్. నమస్తే.